2025వ సంవత్సరం జనవరి 6వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనం ఈ భూమిపై పుట్టినది మొదలు నేటి వరకు పక్షిరాజు తన రెక్కలపై మోసినట్లు మనల్ని శ్రమలు, కష్టములు, ఆపదలలో చిక్కుకొనకుండా తన రెక్కలపై మోసి ఈ 2025వ సంవత్సరంలో సురక్షితముగా అడుగు పెట్టించిన సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తుకు ఏమిచ్చి మనం రుణం తీర్చగలము? ఆయన చేసిన ఉపకారములు ఎన్నో ఎన్నెన్నో. గత కాలంలో భయంకరమైన వైరస్లు వ్యాపించినను, అంతకన్నా భయంకరమైన సైతాను శోధనలలో చిక్కుబడినను లేవనెత్తి రక్షించి కాపాడి తన బాహువులో బంధించి ప్రతి నూతన సంవత్సరంలో గొప్ప కాపుదల ఇచ్చి స్వస్థతలతో, మంచి ఈవులతో, మేళ్లతో నింపిన దేవాది దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరువగలము? ఆయన చేసిన ప్రతి ఉపకారమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం తప్ప. కావున మనల్ని నిరంతరము కాపాడే విధముగా ఆయన బిడ్డలముగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను యేసుక్రీస్తు మనకు అనుగ్రహించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.